అనిపిస్తుంది.
మా ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అంటుంది.
అంటే నేను కొంచెం ఇంకా చిన్నదాన్నేనండి.
అదే ప్రాబ్లం ఏంటంటే నా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినా ఇంకా చిన్నపిల్లనే ఉంది అమ్మాయి.
చిన్నపిల్లప్పుడు వచ్చి యాక్ట్ చేస్తే ఇలాగే ఉంటానండి.
ఇందాక ప్రోగ్రామ్స్ చాలా రోజుల తర్వాత చేసాడు విజయ్ అన్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈవిడేంటంటే మైక్ పట్టుకుంటే ఒకనారి వంద తుపాకులు.
బట్ నాకు చాలా బుల్లెట్లు తగిలాయి, అది ఎవరికి తెలియదు.
మీరు బుల్లెట్స్ వేస్తుంటారు. ఓకే, జోక్స్ అపార్ట్, నేను చాలా అందరికీ నమస్కారం. ఆలీ గారు, మనోజ్ గారు, వీళ్ళందరూ మంచి స్నేహితులు, వాళ్ళందరూ వచ్చారు. విజయ్ మా బ్రదర్. ఈ ఫంక్షన్కి నన్ను ప్రదీప్ పిలిచాడు. ప్రదీప్ నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్, నాకు తేజు ఫ్యాన్గా, మెగా ఫ్యాన్గా బాగా ఫ్రెండ్. కానీ నేను నీ కోసం రాలా ఫంక్షన్కి. నిజంగా నేను ఈ ఫంక్షన్కి వచ్చి వీళ్ళందరినీ విష్ చేయడానికి కారణం నాకు SUHAS. SUHAS, I'm a fan of his work. నేను నిజంగా చెప్పాలి SUHAS, I love your work in family drama. Family డ్రామాలో ఎరక్కొడేసాడు. చూడని వాళ్ళు చూడండి, మళ్ళీ అద్దరిపోతుంది. ఆ తర్వాత hit, extraordinary performance, colour photo, సరే దాని గురించి మళ్ళీ చెప్పక్కర్లా. ఎంత మంచి యాక్టర్ అంటే నేను ఉప్పు కప్పురంబు చూశాను అమెజాన్లో, ఎంత బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ అంటే క్లైమాక్స్ అయితే అసలు నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి క్లైమాక్స్లో. ఆ వాళ్ళ మదర్ బెరియల్ గ్రౌండ్ దగ్గర చెట్టు పాతాడు అక్కడ. అందరూ అమ్మా నువ్వు చెట్టు దగ్గర, చెట్టు కింద నీడలో నా బరి బరీ చేయమన్నావు, చెట్టు కింద బరీ చేయలేకపోయానమ్మా, అందుకనే నిన్ను పాతి పెట్టిన చోటే సో ఒక మొక్కము నాటుతున్నానని డైలాగ్ చెప్పాడు. నిజంగా హార్ట్ మూవ్ అయిందంటే అంత మంచి యాక్టర్, ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి ఆ క్యారెక్టర్ని పలికించే యాక్టర్ SUHAS. చాలా పెద్ద స్టార్ అవుతాడు SUHAS. ఎందుకంటే ఇందాక ఆలీ గారు, ఇందాక మోయిన్, నేను SUHAS నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పావు, మోయిన్ అని వెళ్ళిపోయాడు ఉన్నాడా? మోయిన్కి SUHAS ఇన్స్పిరేషన్ అయితే SUHAS ఆలీ గారు ఇన్స్పిరేషన్ అవ్వాలి. నలభై ఏడేళ్ల నుంచి ఉంటున్నాడు ఆయన, ఇంకో పదేళ్ళు పడతాడు ఈ సినిమా నుంచి మొదలుపెట్టి. ఇప్పుడే చెప్పాను, ఫాదర్ క్యారెక్టర్ చేశాడు ఆయన. ఫస్ట్ టైం అనుకుంటాను ఆలీ గారు ఫాదర్ క్యారెక్టర్ చేయడం. ఎంత బాగుందంటే, అంటే ఒకప్పుడు ధర్మవరపు గారు, ఎంఎస్ నారాయణ గారు వీళ్ళందరూ చేసేవాళ్ళు, చాలా గొప్ప కోట శ్రీనివాసరావు గారు, వాళ్ళందరితో పాటు చేస్తూ వాళ్ళందరి తర్వాత కూడా చేయడానికి రెడీ అయిపోయాడు ఆలీ గారు. ఎంత మంచి క్యారెక్టర్ చేస్తున్నాడంటే ఈ సినిమాలో చాలా గొప్ప ఫాదర్ మళ్ళీ మనకు దొరికాడు. Thank you Harish, thank you Ram గారు, డైరెక్టర్ గారు thank you అండి ఆయన్ని మీరు కాస్ట్ చేసినందుకు. అండ్ I wish Ratan, రతన్కి చాలామంది ఎనిమీస్ ఉండొచ్చు కానీ రతన్ మ్యూజిక్కి ఎవరు ఉండరు. అలా కాదు, ఎనిమీస్ అంటే ఏంటంటే మీ పాటలు ఎంత ఇష్టమో మీతో పనిచేయడం అంత కష్టమని అందరూ అనుకుంటారు. మీకు తెలుసుగా, ఇప్పుడు దాకా అదే చెప్పారుగా. నేను చెప్తున్నా, నేను నో స్టోరీస్ కాదు, I'm we have to, మీరు ఎంత ఇప్పుడు స్పీచ్ ఇచ్చిన తర్వాత మేమందరం మూవ్ అయిపోయాం.
ఒక వ్యక్తి, ఒక మేనేజర్ తలుపు తీసి వచ్చి రతన్ ఎవడు ఎప్పుడు తాగుతట్టు కదా, ఆస్ట్రేలియాలో ఉంటట్టు కదా అంటే మన ముందే ఎంత చలించిపోతామో మీరు చెప్పారు. ఒక మనిషి డైవర్ట్ లైఫ్ నుంచి ఒక టర్న్ తీసుకోవడానికి, ఒక గొప్ప టర్న్ తీసుకోవడానికి ఈ దెబ్బలే. ఎందుకంటే అన్ని రాళ్ళే సార్, ఎన్ని దెబ్బలు పడ్డాయో అంత గొప్ప శిల్పం అవుతుంది. ఇవన్నీ మనకు దెబ్బలే. మీరు చాలా గొప్ప, మీరు రెహమాన్ గారు ఇన్స్పిరేషన్. మీరు మీరు మళ్ళీ అంత గొప్ప పాటలు ఇస్తున్నారు. మనం అందరం లేకపోయినా మనం చేసినవి ఉంటాయిగా, మీరు ఇంకా ఎంతో కాలం చేస్తూ ఉంటారని విష్ చేస్తున్నాను. Thank you.
No enemies sir. I love my directors. ఎవరు నా గురించి తప్పు చెప్పినా కూడా I love them. ఎవరు నా దగ్గర నా గురించి ఏదైనా చెప్పినా కూడా they are making me good and they are correcting me. Okay, ఇలా ఉండకూడదు రతన్, ఇలా ఉండు అని చెప్తున్నారు. So thank you all my directors from Andala Rakshasi నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్కరిని నేను ఆ వాళ్ళు ఇవ్వ లేకపోతే ఛాన్స్ లేకపోతే ఇప్పుడు రతన్ ఇక్కడ లేవు. సో అందుకే thank you, thank you so much. Correct చేయండి. I will accept that fault and I will correct it. Thank you.
Correct అయిపోయింది సార్, కరెక్ట్ అయిపోయింది. అండ్ మణికంఠన్ గారు కెమెరామెన్, గీత గోవిందం మీరేనా? ఇది రష్మిక ఈయన ఒకేసారి స్టార్స్ అయ్యారు. గీత గోవిందం కెమెరామెన్ ఈయన. Please give a great hand to Mister Manikandan గారు. ఆయన ఫ్రెండ్ గురించి మాట్లాడిన తీరు చాలా గొప్ప సినిమాలు తీయబోతున్నారు ఈయన. All the best sir. And Rambabu గారు, లిరిసిస్ట్ రాంబాబు గారు, Harsha, all the best. Ratan లాంటి మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేయడం వల్ల మీ సినిమాలకి మంచి లిరిక్స్ రాసే అవకాశం మీకు వచ్చింది. And I wish you all the best. And మా బ్రహ్మకడలి, ఈయన గురించి నేను చెప్పుకుంటూ పోతే పాతికేళ్ల స్నేహం మా ఇద్దరిది. మేము ఎప్పుడు కలిసే సినిమాలు చేస్తూ ఉంటాం. అంటే చేతితో బొమ్మలు వేయటంలో ఈయన చాలా గొప్ప ఆర్టిస్ట్. ఈయన ఈయన సినిమా ఇండస్ట్రీకి వచ్చేసి ఆర్ట్ డైరెక్టర్గా, ప్రొడక్షన్ డిజైనర్గా ఉన్నారు, కానీ గ్రేట్ పెయింటర్ అండ్ ఆర్టిస్ట్. ఇలాంటి ఒక మేలే బంగారం ఇండస్ట్రీకి దొరకడం ఇండస్ట్రీ చేసుకున్న అదృష్టం. ఇంకా చాలా గొప్ప సినిమాలు చేయాలి. వీళ్ళందరూ కెమెరామెన్లు కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, లిరిక్ రైటర్ కానీ, ప్రొడక్షన్ డిజైనర్ కానీ, వీళ్ళు కెమెరా వెనకాల ఉంటారు. ఉంటే రిలీ ఇలా ప్రీ రిలీజ్ ఫంక్షన్లు ఎక్కడో చోట నుంచి ఉంటారు తప్ప వాళ్ళ ప్రజలకి ఎక్కువ తెలియదు. వీళ్ళు they are the real heroes. ఇంతమంది రియల్ హీరోస్ ఉండటం వల్లే సినిమాలు బాగుంటాయి. అలాగే మన Malavika Manju, very very great good talent, great talent. ఇప్పుడే అలీ గారు నేను మాట్లాడుకుంటున్నాం. And welcome to the Telugu industry. చాలా మంచి సినిమాలు చేయాలి. ఇప్పుడు అలీ గారు ఇందాక నాతో అన్నమాట మీకు చెప్పాలి నేను. కొత్తల్లో వచ్చిన త్రిషాలా ఉంది అమ్మాయి అన్నాడు. It's a compliment. You're like young Trisha. And Trisha గారికి ఏజ్కి ఎండ్ లేదు, ఆవిడ ఎప్పుడు యంగ్గానే ఉంటుంది. You know that right? And I wish all the very best to entire team. Ram, first film, all the best. కష్టపడు and కష్టపడు, ఇంక వేరే ఆప్షన్ లేదు.
మరి హరి ఉన్నారు, ఎక్కడున్నారు హరీష్ గారు? ఆ, రండి హరీష్ గారు. ఇప్పుడే వాళ్ళ వైఫ్ అక్కడి నుంచి సిగ్నల్స్ ఇస్తుంది, ఎలా నుంచోవాలి ఏంటి అని. అర్థమైంది నాలాంటి భర్తేనని. All the best,
Sreeja Harish గారు ఒకసారి గట్టిగా చెప్పట్లేదు, వారికి కూడా నిల్చోడమని చెప్పేస్తున్నారు.
all the very best the entire team. ఈ సినిమా పదకొండో తారీఖు వస్తుంది. అందరం థియేటర్లో చూద్దాం, నవ్వుకుందాం, ఎంకరేజ్ చేద్దాం సినిమాని. SUHASH మనందరి మధ్యలోంచి వచ్చిన హీరో, మనలాంటి హీరో. SUHASH లాంటి హీరోలు ఎంత రావాలి. We all encourage this film. All the best. God bless you.